ఇగో మిల్క్ అయితే ఇక్కడ కూర్చున్నది. సహస్ర ఏదో చేస్తాను పాపం. అక్కడైతే బోనాలు ఉడుకుతున్నాయి. అంతే మన బ్యాచ్. సరే నిజమాట.
ఉంటుండు. అగ్గ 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 అగ్గ. ఇలా చూడండి ఎట్లున్నాడు. తీసోడు తీసోడు తీసా.
ఇక్కడ ఇక్కడైతే బోనం పోసడానికి ముగ్గేస్తున్నారు. బోనం ఉడికిన తర్వాత అన్ని ఇట్లా బొట్లు పెట్టి ఈడ పెడతారు. మేము ఈ బోనం కత్తెరసాల టెంపుల్ పక్కకు ఒక ఇంట్లో పోసి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటామండి. మా ఊరు నుంచి వచ్చి ఇక్కడ మా పాప ఇప్పుడే అగరబస్తి ముట్టిస్తుంది. అయితే వీళ్ళ ఇంట్లో ప్లేస్ దొరికింది కాబట్టి ఇక్కడ వాళ్ళ ఇంట్లో ముందు పోసి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొచ్చుకున్నాక మళ్ళీ గొల్ల ఆయన తీసుకొచ్చి ఇక్కడ ఆయన మంత్రాలతో అన్నీ చేస్తాడు. చేసిన తర్వాత బోనం చెల్లిస్తాం. ఇప్పుడైతే పోతున్నాం టెంపుల్కి. మరి మంది బాగా ఏం లేరు, జాతర తర్వాత కదా. ఇగో టెంపుల్ ఎంటర్ అయినాం ముందు నుంచి లోపలికి. మంచిగా ఉంది కదా. ఇది మంచిర్యాల జిల్లా చెన్నూరు మండల్ కత్తెరసాల గ్రామంలో మల్లికార్జున స్వామి టెంపుల్. ఇక మా సహస్ర సన్విత అంటే మిల్కీ చిక్కీలు. ఇక లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మరి చూద్దాం, మరి మీకు కూడా దర్శనం అయినట్టు ఉంటుంది. కొంచెం వీడియో అనుకున్నట్టు తీయలేకపోయినాం, ఎందుకంటే ఇక్కడ కొంచెం అన్ని వరకు చేయాలి కదా, పూజకు అవి పట్టుకోవడం జరిగింది. అందుకే సంవత్సరానికి ఒకసారి శివరాత్రికి ఇక్కడ మేము బోనం పోస్తాం ఫ్రెండ్స్. కొంతమంది ఇంట్లో పోసుకుంటారు, ఆ బోనం వేరు. మేము ఈ జాతరలో ఈ టెంపుల్ కాడ పోస్తాం. అయితే ఈ దగ్గరలో ఎవరైనా ఇల్లుంటే ఆ ఇంట్లో వాళ్ళ ఇంటి ముందు కొంచెం జాగా ఆపుకొని బోనం ఆడ అండి ఆడ పూజించి లోపల టెంపుల్కి వచ్చినాక టెంపుల్లో దర్శనం అయినాక మళ్ళీ ఈ ఒగ్గాయన అంటే గొల్లాయన ఒగ్గాయన తీసుకెళ్ళి ఆ డమ్తో ఇట్లా మోగిస్తూ పసుపు వేస్తూ బోనం చెల్లి. ఇక ఇక్కడైతే నేను ఎంటర్ అయినా మిల్క్ చూడు అన్ని కోతి లెక్కలు చేస్తుంది. ఈ లోపల ఎవరో పట్నాలు వేసుకుంటారు, ఇగో చూసిండ్రా. ఈ డబ్బు కూడా మోగుతున్నది. పట్నం వేస్తారు గుళ్ళో కొంతమంది. లోపల పట్నాలు వేసుకుంటారు. సరే ఇక్కడనైతే కొంచెమే మంది ఉన్నారు ఫ్రెండ్స్. హాయ్. ఇక మా మిల్కి మిల్కి వాళ్ళ మమ్మీ నేను అబ్బా చూసిన మొత్తంగా జాతరలో మాత్రం చాలా మంది ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ జాతరలో మాత్రం బాగా నిల్చోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే మంది లేరు, ఏం చక్క లోపల దర్శనం అవుతుంది. ఎవరో పట్నం వేసుకుంటున్నారు, ఇది పెద్ద పట్నం అంటారు, టెంపుల్లో వేసుకుంటారు. సరే మనం ముందుకెళ్దాం. ఇక్కడ నుంచి జస్ట్ రైట్ తీసి వచ్చినాం గుడి దగ్గరికి, గుడి గర్భగుడిలోకి వెళ్తున్నాం. ఇది శ్రీ మల్లికార్జున స్వామి అమ్మయ్య దర్శనం అయితే అయింది. ఇక లోపల కొంచెం ఉడకపోస్తుందా, ఏసీ కూడా ఉంది ఇందులో, కొంచెం ప్రాబ్లం ఉన్నట్టున్నది. ఇది మల్లికార్జున స్వామి. లోపలైతే వీడియోలు తీయనియరు, నేనేదో కొంచెం తీస్తున్నా, తప్పుంటే క్షమించండి స్వామి, నువ్వు కూడా క్షమించు. నేను ఎంతో కొంత చూడాలని ఆరాటంతో కొంచెం చూపెడుతున్నా మా వాళ్ళకు. మొక్కిండ్రు కదా ఫ్రెండ్స్. ఇక ఇది కథ. ఇంకా చీకట్లో కూడా పర్లేదు, మంచిగా కనబడుతుంది. జై మల్లన్న స్వామి కనబడ్డాడు కదా. మరి మనం నెక్స్ట్ ముందుకు వెళ్దాం. ఇగో నందీశ్వరుడు ముందుంటాడు. ఇక్కడ పట్నం అది ఇంతకుముందు చూసినాం కదా. ఇక బయట కలిస్తే బయట కూడా ఈ పలక కొట్టిస్తారు, అంటే పట్నంలో ఇట్లా ముగ్గేసి పలక కొట్టిస్తే కొంతమంది మొక్కు ఉంటుంది. ఇప్పుడు మేము కూడా కొట్టిస్తాం, మీరు చూస్తారు కదా. సరే ఓ ఇది అండి వచ్చిన ఇట్లా పసుపుతోటి అన్ని ముగ్గులు పలక కొడతారండి. ఇక మాకు పట్నం అయితే లేదు కానీ ఈ పలక అయితే కొట్టిద్దామని మేము కూడా కొట్టిస్తున్నాం. ఈ ఒక్క పలక మీద ఎన్ని ముగ్గులు ఉన్నాయి అంతమంది కొట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కొట్టించుడు మూడు సంవత్సరాలకు ఒకసారి సరే మొక్కినట్టు ఉంటుంది. ఇప్పుడు పలక కొట్టుడు అయిపోయింది. అందులో పోక ఖర్జూర జాకెట్ ముక్క పెట్టి స్వామివారికి పలక అంటే ఇది కూడా చిన్నపాటి పట్నం ముగ్గేసినట్టే చూడండి ఫ్రెండ్స్.
ఐదు గిన్నెల పాలన పోసింది కాదు రావయ్యా దైవమే. చిక్కిన వేషాలు కాదు మల్లన్న మహారాజా. ముఖ్యమంత్రి కాదు రావయ్యా దైవమే. పరుగుల దానాలు మండపాల శివపూజ కాదు మల్లన్న మహారాజా. చిన్నోడు కాదు రావయ్యా దైవమే. గుల్లల కన్నా కొడుకున్నావు కాదు మల్లన్న మహారాజా. గుల్లల పరేషాన్ కాదు రావయ్యా దైవమే. నీకు
మొత్తానికైతే దర్శనం కంప్లీట్.
ఇక మరి మనం బోనం చెల్లించడానికి రమ్మనద్దా?
ఎందుకే సంగీత
గట్టి పోతారు.
వెలికి బోనం అయితే అయిపోయింది. ఇక తింటానం, నేను తిన్నా. సరే ఫ్రెండ్స్ తింటానం, బాయ్, మరి ఉంటానా. Please subscribe.